హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో చెక్కలు తయారు చేయడం ఎలాగో చూద్దామండి. చెక్కలు తయారు చేయడం ఏముంది, అందరికీ తెలిసిన పిండి వంటే కదా అనుకోవచ్చు మీరు. కాదండి, ఎలా తయారు చేస్తే అవలీలగా మనము అరగంటలో వంద చెక్కల్ని చేసుకోవచ్చో వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మీకు వీడియో నచ్చుతుందండి. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా చెక్కలు చేసుకోవడము ఎవరు కూడా చూపించుండ్రు బహుశా నాకు తెలిసి ఈ వీడియోస్లో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పూరీ ప్రెస్ పెట్టి దాని మీద ఒక్కొక్క చెక్క ఒక్కొక్క చెక్క పెట్టి ఒత్తుతూ చేస్తూ ఉంటుంటారండి. చాలామంది నేనైతే అలాగనే గమనించాను. అలా కాకుండా మనము ఈజీ మెథడ్లో త్వరగా అయిపోయేటట్లు చెక్కలు చేసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. సరే, ఇక విషయానికి వస్తే ఈ చెక్కలు మృదువుగా ఉండాలంటే కూడా ఏం వేస్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటారేమో మీరు. వెన్నపూస వేస్ట్ చేస్తే బాగుంటుంది, మృదువుగా వస్తాయి అనుకోవచ్చు. కాదండి, నేనైతే ఇక్కడ మీగడ వేస్ట్ చేస్తున్నాను. వెన్నపూసతో కూడా చేసుకోవచ్చు, కానీ మీగడతో చేస్తున్నాను ఈ చెక్కలు. మీగడ చెక్కలండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే నువ్వులు, అలాగ టేస్ట్ కోసము రకరకాలు వేసి మనం చేస్తే అద్భుతంగా ఉంటాయండి చెక్కలు. సరే, ఇక్కడ మనము చెక్కలు తయారు చేయడం చూద్దాము. వీడియో మీకు తప్పకుండా నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే మర్చిపోకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి అండి. నన్ను మీరందరూ కూడా మీ ఆదరాభిమానాలతో ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. సరే, ఇక మనం చెక్కలు అయితే తయారు చేసుకుందాము. అందరికీ కూడా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఇక్కడ నేను ఒక కేజీ బియ్యం పిండి, పొడి బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే దానిలో మూడు స్పూన్లు ఉప్పు వేశానండి. ఉప్పు కారాలు రుచికి తగినట్లుగా వేసుకోండి. నేనైతే ఉప్పు మూడు స్పూన్లు, కారం మూడు స్పూన్లు వేస్తున్నాను. నేను మా పిల్లలకి రుచికి తగినట్లుగా చేస్తూ ఉంటానండి. కొంచెం మీడియంగా కారం అవి వేస్తూ ఉంటాను. మీరు మీకు కావాలంటే అదనంగా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు కారం. కానీ కారాలు ఉప్పులు కూడా కొంచెం తక్కువ తింటే మంచిదేలేండి. అలాగే ఇక్కడ జీలకర్ర, జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిదండి. అరుగుదల శక్తి చాలా బాగుంటుంది కాబట్టి జీలకర్ర కూడా వేసుకున్నాము. తర్వాత నువ్వులు వేసుకుందాం. నువ్వులైతే అద్భుతమైన రుచినిస్తాయండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. నువ్వులేసి చెక్కలు చేసి అసలు ఎలా ఉంటాయి అంటే అదొక మనము నేతితో తిన్నట్లు ఉంటాయండి. నువ్వులు చెక్కలు తింటుంటే చాలా బాగుంటాయి. అందులోనూ నేను తెల్లగా ఉండే నువ్వులు వేస్తాను. కొంచెం బ్రౌన్ కలర్లో ఉండే నువ్వులు కొంచెం చేదు తెలుస్తుంది మనకి. అలా కాకుండా ఇవైతే కమ్మదనాన్ని ఇస్తాయండి. ఇవి రిలయన్స్లోనే దొరుకుతాయి, అక్కడ తెస్తూ ఉంటాను. ఈ నువ్వులు వేసిన చెక్కలు చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఇంకా నానపెట్టిన పెసరపప్పు, పెసరపప్పు వేసుకుంటే రుచికి రుచి ఉంటుంది, అలాగే ప్రోటీన్ కూడా యాడ్ అవుతుందండి మనకి. మంచిది పెసరపప్పు, చాలా మంచిది, చాలా బాగుంటాయి. మనం పంటి కింద పెట్టి తింటుంటే మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటుంటే ఆ పప్పులు భలే క్రంచీ క్రంచీగా భలే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక మనకి అసలు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది ఉంటేనే చెక్కలు మృదువుగా వస్తాయి. ఏంటనుకుంటున్నారు? మేగడ. మేగడండి మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా వెన్నపూస తయారు చేసుకోవడానికి మేగడ. ఆ మేగడనైతే నేను ఉపయోగిస్తున్నాను. వెన్నపూస అయినా వేస్ట్ చేసుకోవచ్చండి, కానీ మేగడైనా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, తెలుస్తుంది. కొంతమంది మేగడైతే వేయరండి, వెన్నపూస వేసుకుంటారు. కానీ ఒక్కసారి ట్రై చేయండి, వెన్నపూసలాగే అనిపిస్తుంటుంది మనం కలుపుకుంటే చెక్కల్లో. ఇలాగా మనము మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోయకుండా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ నీళ్లు పోస్తే మనకి అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అవ్వండి. ఇలా మొత్తం కూడా మనం మిక్స్ చేసేసుకొని తర్వాత బాగా పొడి పొడిలాడుతూ వస్తున్నాక పిండి అప్పుడు నీళ్లు పోసుకోవాలి. అప్పుడు దాకా మనము నీళ్లు పోయకుండానే మిక్స్ చేసుకోవాలండి. ఇక చెక్కలు ఉంటాయండి, పిల్లలు పెద్దలు అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు పళ్ళు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారు చూసారా, వాళ్ళు కూడా తింటే అబ్బా అద్భుతంగా ఉన్నాయి అమ్మా, కరిగిపోతున్నాయి, బిస్కెట్లలాగా ఉన్నాయి, చెక్కల్లాగా లేవమ్మా అని అంటారు. అంత బాగుంటాయండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే తయారు చేస్తూ ఉంటానండి. ఇక విషయం చెప్పమంటారా, ఈ చెక్కలైతే నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నానండి. కానీ మా అత్తయ్య కాస్త వెన్నపూస వేసి చేస్తుంది, నేను మీగడ వేసి చేస్తాను. అమ్మ వాళ్ళైతే మీగడలు వేసి చేస్తుంటారు ఎక్కువగా పిండి వంటలు. అలాగా మీగడైతే వేసి చేస్తున్నానండి. చూస్తున్నారా పిండి ఎలాగ పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనకి అచ్చంగా పొడి పిండి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలా కలుపుకోవాలి, అంత మిక్స్ చేయాలి, వాటర్ పొయ్యకుండా. అంతగా మిక్స్ చేసుకున్న తర్వాతే నీళ్లు పోయాలి. ఇప్పుడు మనం నీళ్లు పోసుకొని చక్కగా పిండి అంతా కూడా కలిపేసుకున్నామండి. నీళ్లు కూడా చూసి కలుపుకోవాలి, మరీ లూజ్గా కూడా కలుపుకోకూడదు. చెక్కలు లూజ్గా కలుపుకుంటే మనము ప్రెస్ చేసేటప్పుడు తీయలేము. అలా కాకుండా మీడియంగా, బాగా గట్టిగా ఉండకూడదు, బాగా లూజ్గా ఉండకూడదు, అలా చూసి కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవన్నీ కూడా అవసరం లేదండి, చల్ల నీళ్ళతోనే మనము కలుపుకోవచ్చు. చాలా మృదువుగా వస్తాయండి. నేను ఎప్పుడు కూడా ఇంతే తయారు చేస్తూ ఉంటాను. ఇక్కడ మొత్తం కూడా మిక్స్ చేసేసానండి బాగా. దాన్ని ఒత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. ఇక ఏముంది, తర్వాత చెక్కలు ఒత్తడమే అనుకోవచ్చు మీరు. కాదండి, ఆ ఒత్తడం ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. అసలైన పని అండి ఇక్కడ మాత్రం. ఇంకా అసలైన ట్రిక్ అయితే ఇక్కడే ఉందండి. ఆ ట్రిక్ ఏంటో చూపించమంటారా? ఫస్ట్ మనకైతే ఒక కవర్ అయితే మాత్రం కావాలండి. కవర్ తప్పనిసరిగా శారీస్కి కవర్స్ వస్తుంటాయి కదా, కాటన్ శారీస్కి, వాటిని బాగా క్లీన్ చేసేసుకొని వాటర్తో కడిగి పెట్టేసుకొని ఆరబెట్టుకొని పెట్టుకోవాలి కవర్ని. తర్వాత ఆయిల్ కావాలి మనకి. ఆయిల్ని అప్లై చేసుకుంటూ చేయాలండి. ఫస్ట్ మాత్రం ఆయిల్ పూయాలండి. తర్వాత తర్వాత ఉండే కొంది ఆయిల్ కూడా అవసరపడదు. అలాగే మనము చెక్కలను అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ మనము ఫస్ట్ వాయ వేసేటప్పుడు మాత్రము ఆయిల్ని అప్లై చేసుకుంటే ఈజీగా లేసి వస్తుంటాయి ఈ చెక్కలు మనకి పేపర్ మీద నుంచి. తర్వాత ఇక దానికి ఉన్న ఆయిలే సరిపోతూ ఉంటుంది మనకి ఏం అప్లై చేయకుండా. తర్వాత ఇక మొదలు పెడదామండి. మనకి కావాల్సింది ఇదిగోండి ఇక్కడ ఉంది అసలైంది, ఇదేనండి. ఇది ఉంటే చాలండి, మీరు వందల వేల చెక్కలైనా చేసేయచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒకసారి మీరు చేస్తే దాంతో మీరే అనుకుంటారు నిజంగా అండి. నేను చెప్పేది మాత్రం నమ్మండి. పూరీ ప్రెస్లు ఇవన్నీ కూడా పక్కన పడేసేయచ్చు. ఇంకా ఆ పూరీ ప్రెస్ల్లో పెట్టి తీసి పెట్టి తీసి అబ్బో అదంతా పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా ఇలా చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ ఉండల్ని one by one one by one ఒకటి పెట్టుకుంటూ ఉండాలి వరుసగా. ఫస్ట్ నాలుగు పెట్టుకున్నాం అనుకో, తర్వాత మూడు, అట్లాగా. అంటే మనం పేపర్ని బట్టి మనము ఆయిల్ని ఎంత వేసుకుంటామో, అంటే పెద్ద పెద్ద బాండీల్లో వేసి చేసుకునే వాళ్ళు ఇంకా ఎక్కువైనా చేసేసుకోవచ్చు. నేనైతే చిన్న బాండీలో చేస్తున్నాను కాబట్టి ట్రిప్పుకు ఒక ఇరవై వచ్చేటట్లుగా చూసుకుంటున్నాను. చూస్తున్నారా ఎలా ప్రెస్ చేస్తున్నానో? కవర్ని మనము పైన మళ్ళీ వేసుకొని, అంటే ఫస్ట్ ఒక కవర్ మీద పెట్టుకుంటాం కదా, తర్వాత మళ్ళీ పక్కనున్న కవర్ని దాని మీద వేసేసి టక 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 నొక్కేయటమేనండి. అదేంటి అనుకుంటున్నారా నొక్కేది? నేను అరిసెలు చేస్తూ ఉంటారు చూసారా, అరిసెలు మనము చెక్కతో, అరిసెలు చెక్క అంటారండి. అరిసెలు చెక్కతో తయారు చేస్తుంటారు కొంతమంది, మామూలుగా గెరిటలతో కాకుండా, అరిసెల గంటలు కాకుండా ఇలా చెక్క ప్రెస్ చేస్తూ చేస్తారు. ఆ చెక్క అండి ఒకటి కొనిపెట్టుకోండి. అది అసలు చూస్తున్నారా, టక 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 పది నిమిషాల్లో నేను అసలు చక్కగా ఒక ఇరవై ముప్పై తీసేసుకోవచ్చు. అలా మనం ఒక అరగంటలో వంద అసలు ఎన్ని చేయొచ్చు అంటే మనము ఆయిల్ పోసుకునే బాండీని బట్టి ఉంటుందండి. ఒక వంద అయినా ఒత్తేయచ్చు ఒక్క వాయికి, అలా వచ్చేస్తాయి. నిజం చెప్తున్నానండి, ఒకసారి ట్రై చేయండి. మనం ఈజీ మెథడ్లో ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతాయి, కష్టం అనే పనే ఉండదండి. నిజంగా ఎంత కష్టపడాల్సిన అవసరం లేదు. చెక్కలు ఇంత ఈజీయా అని మీరే అనుకుంటారు. ఇదిగోండి చూసేసారా, ఫస్ట్ వాయి అయితే అయిపోయింది. మీ అందరికీ కూడా ఇంకా చూపించి మిగతాయి కూడా నేను తర్వాత చేసుకుంటానండి.
ఈజీ మెథడ్లో మనం చెక్కలు తయారు చేయడం అయితే చూసేసాం కదా. నచ్చిందా అండి మీ అందరికీ కూడా? వీడియో తప్పకుండా నచ్చిద్దండి. ఎందుకంటే చెక్కల్ని మనము పెద్ద కష్టమైన పిండి వంట అనుకుంటూ ఉంటాం కదండి, కానీ చాలా మృదువుగా వస్తాయండి నిజంగా. ఇలాంటి చెక్కల్ని మనము తయారు చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పటికి పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టుకోవచ్చు. అదిగోండి, ఇది ఉంటే చాలు, ఇదే మనకి అసలైన యంత్రం. ఈ యంత్రాన్ని ఒక్కటి కొనుక్కుంటే ఎంతండి, ఒక వందో రెండు వందలో అంతకన్నా ఉంటుందా? నేను ఎప్పుడో కొన్నానులేండి, నాకు తెలియదు, గుర్తులేదు ఇప్పుడు అసలు ఎంత ఉంటుందో కూడా. మీరైతే ఒకసారి అది కొనుక్కున్నారనుకోండి, ఇక జీవితకాలం ఉంటుంది. ఏముంది, మనము ఈజీగా చేసుకునే మెథడ్లో చేసుకుంటే ఏదైనా ఈజీయే కదండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.